జగన్ ప్రకటించిన నవరత్నాలు తెలుగుదేశం పార్టీకి నవనాడుల్లో ఇబ్బంది పుట్టిస్తున్నాయా? ఇది ప్రస్తుతం చర్చనీయాంశమవుతుంది. ఎందుకంటే దాని మీద వెంటనే రియాక్షన్స్ ఇవ్వకుండా చాలా టాక్టికల్ గేమ్ని తెలుగుదేశం పార్టీ ప్లే చేసింది. దాని మీద కనుక చర్చకి తీసుకొస్తే అది జనంలోకి వెళ్తుంది. జనంలోకి వెళ్ళినప్పుడు దాని మీద మనం కనుక అవ్వదు అవ్వదు అంటే కనుక అయిపోతుంది అన్నటువంటి ఫీలింగ్ వస్తుంది అన్నటువంటి భయం. ఎందుకంటే chandrababu నాయుడు నాడు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ కానీ రైతు రుణమాఫీ గురించి కానీ మాట్లాడితే అదేం సాధ్యం కాదు, అదంతా ఉత్తుత్తి మాటలు, ఆల్ ఫ్రీ బాబు అని ప్రచారం చేశారు నాడు జగన్. ఇదన్నీ సాధ్యం కాదన్నటువంటి మాటల్ని చెప్పారు. అయితే జనం మాత్రం అంతా సాధ్యం కాకపోయినా ఎంతో కొంతైనా చేయగలుగుతారు కదా అన్నటువంటి నమ్మకంతో ఆ రోజున ఓట్లేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఓట్ల తర్వాత ఆయన అధికారంలోకి వచ్చాక అంత చేయకపోయినా కొంత చేసినా ఆ మేరకు సాటిస్ఫై అయితే కాలేదు. ఇప్పటికి కూడా అసంతృప్తి అయితే కొంత ఉంది. అందరూ సాటిస్ఫై కాకపోయినా ఒక 40-50%కి సాటిస్ఫాక్షన్ రుణమాఫీ సందర్భంలో చిన్న సన్నకారు రైతులకు ఉంటుంది. మిగతా దానికి సంబంధించి ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇంకొక పక్కన డ్వాక్రా రుణమాఫీ మాత్రం తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. ఎందుకంటే మొత్తం ఇళ్లలో తాకట్టు పెట్టినటువంటి నగలే కాదు, వాళ్ళ గ్రూపులకు సంబంధించినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేస్తామని ముందు ప్రకటించి ఆ తర్వాత అదే డ్వాక్రా రుణమాఫీని కేవలం 10,000 రూపాయలకి పరిమితం చేసి అది కూడా 5 ఏళ్ల పాటు అంటే ఆ అప్పు అట్లా ఉంటే దాని మీద వస్తున్నటువంటి వడ్డీ కింద ఇదంతా జమ అయిపోతుంటే ఆ మహిళలకి ఒక 500 1000 రూపాయలు చేతికి మిగులుతూ ఉంటే ఏ డ్వాక్రా మహిళ కూడా ఈరోజు సంతృప్తిగా లేదన్నమాట మాత్రం నిజం. వాళ్ళకి 2000 రూపాయలు వస్తున్నా కూడా ఏమాత్రం సాటిస్ఫాక్షన్ లేదు. చెప్పింది ఒకటి చేసింది ఒకటి అన్నటువంటి కోపం డ్వాక్రా మహిళల్లో ఉంది. ఎందుకంటే డ్వాక్రా మహిళలు ఎక్కువగా రూరల్ ప్రాంతంలో ఉంటారు. ఆ రూరల్కి సంబంధించినటువంటి వాళ్ళల్లో ఈ అసంతృప్తి రగులుతూ ఉంది. దీని నేపథ్యంలో ఇప్పుడు జగన్ ప్రకటించినటువంటి నవరత్నాల్లో కీలకమైనటువంటిది పెన్షన్లు, డ్వాక్రా రుణమాఫీకి సంబంధించింది, అలాగే రైతులకు ఇచ్చేటువంటిది. ఈ మూడింటిలో ఈ రోజున తెలుగుదేశం పార్టీకి తప్పనిసరిగా ఏదో ఒక జవాబు చెప్పక తప్పనటువంటి పరిస్థితి. ఎందుకంటే పెన్షన్లకు సంబంధించి గతంలో 1000 రూపాయలు చేశానన్న తర్వాత ఇంట్లో ఒకళ్ళకే ఈ రోజున పెన్షన్ ఇస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నేతలేమో అదే అంశంలో ప్రశ్నిస్తూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అదే లెక్కన జరుగుతూ ఉంది. వాస్తవానికి గతంలో 75 రూపాయల పెన్షన్ అనేటువంటిది వాజ్పేయి హయాంలో కేంద్ర ప్రభుత్వం పథకం ప్రకటిస్తే దాన్ని ఆంధ్రప్రదేశ్లో అమల్లోకి తీసుకొచ్చింది chandrababu నాయుడు. 75 రూపాయల పెన్షన్లు chandrababu నాయుడు టైంలోనే ప్రారంభమైంది. దాన్ని రాజశేఖర రెడ్డి 200కి తీసుకెళ్లారు. ఆ 200 రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వమే ఆ రోజున పెంచింది. ఆ పెంచిన దాన్ని రాజశేఖర రెడ్డి 400 ఆ రోజున ఇస్తానంటే దాన్ని 200 200 కింద జమ చేస్తూ ఎక్కువ మందిని లబ్ధిదారుల కింద చేయడం ద్వారా రాజశేఖర రెడ్డి చక్కటి రాజకీయం ప్రదర్శించారు. ఆ తరువాత chandrababu నాయుడు 1000 రూపాయలు ప్రకటించారు. 1000 రూపాయలు ప్రకటించాక ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చాక అకస్మాత్తుగా దాన్ని ఇంటికి ఒకటి చేశారు. దీంతో ఇంట్లో వృద్ధురాలు వృద్ధుడు ఇద్దరు ఉంటే వృద్ధుడికి వస్తుంది. సాధారణంగా ఇంటిని నడిపేది వృద్ధురాళ్ళు అయితే బాధ్యతాయుతంగా ఉంటారు. వాళ్ళకు వచ్చినటువంటి డబ్బుల్లో మన వాళ్ళకో కూతుళ్ళకో కొడుకులకో అంతో కొంత డబ్బులు ఇచ్చి ఇంట్లో ఉండేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. కానీ వృద్ధుడికి వచ్చేటప్పటికి తన భార్యకి ఇచ్చేటువంటిది తక్కువగా ఉంటుంది. అలాగే ఇంప్లిమెంటేషన్లో ఆ డబ్బులన్నింటినీ కూడా ఎక్కువ తనకి తానుగా ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో మహిళలకు కాకుండా ఇక్కడ పురుషులకి ఇవ్వడం అన్నటువంటిది ఒక పెద్ద సమస్య అయి కూర్చుంది. ఎందుకంటే ఇద్దరిలో ఎక్కువ వయసు ఎవరికి ఉంటే ఇంట్లో వాళ్ళకి ఇస్తారన్నటువంటి నిబంధన, దాని ప్రకారం వృద్ధుడికి వస్తుంది కానీ వృద్ధురాళ్ళకి ఆగిపోతుంది. మహిళలే ఇక్కడ కీలకమైనటువంటి ఓట్ బ్యాంక్. ఆ వృద్ధురాళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బంది ఫేస్ చేస్తున్నటువంటి సమయంలో ఇద్దరికీ కూడా అవ్వాతాత ఇద్దరికీ కూడా ఇవ్వబోతున్నాం, అది కూడా 2000 రూపాయలని ప్రకటించడం అన్నది కంపల్సరీగా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళేది. అదే సమయంలో అది కాకుండా మరొక కీలకమైనటువంటి ప్రకటన, అత్యంత ఇంపార్టెంట్ ప్రకటన, రైతులందరికీ కూడా ఏడాదికి 12,500 ఇస్తానని చెప్పడం. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో 4,000 4,000 చొప్పున 8,000 రూపాయలు ఏడాదికి రైతుకి అకౌంట్లో వేస్తామని చెప్తే అక్కడ 12,500 రూపాయలు వేస్తానని జగన్ ప్రకటించడం. అంత అందరికీ ఇస్తారా ఇవ్వరా అంటే ఇప్పుడు ఇందులో ఎన్ని లోపాలు ఉన్నాయి, అందులో లోపాలు ఉండొచ్చు, కానీ బట్ ఏదో ఒకటి జరుగుతుంది అన్నటువంటి ఫీలింగ్ మాత్రం ప్రజల్లో ప్రారంభమైంది. ఆ చర్చ ఆటోమేటిక్గా నడిచిపోతుంది. దాని విషయంలో ఏం చేయాలా అన్నది అర్థం కాక తలపట్టుకోవాల్సినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీకి వచ్చింది. ఈ రెండూ కాకుండా ప్రత్యేకంగా కీలకమైనది డ్వాక్రా రుణమాఫీ. ఈ రోజున తాము ఎక్కువ ఇస్తామని చెప్పినా నమ్మరు. ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్లో చేస్తున్నటువంటి లోపం చూశారు కాబట్టి అది జగన్కి ఫెచ్చింగ్ ఎక్కడవుతుంది అన్నటువంటి భయం. ఈ మూడు అంశాల విషయంలో మాత్రం తప్పనిసరిగా ప్రజలు ఏదో ఎంతో కొంత వస్తుందని నమ్ముతారు అనేటువంటి భయం అయితే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఉంది. ఇది కాకుండా స్కూల్ పిల్లలందరికీ కూడా వాళ్ళ వాళ్ళ అకౌంట్లలో ఫీజు ఎంత వేస్తారు అనేటువంటిది కూడా జగన్ చెప్పారు. ఆ ఫీజులకి సంబంధించి కూడా అంత రాకపోయినా ఎంతో కొంత 500 500 1000 రూపాయలు చొప్పున ఇద్దరు పిల్లలకి వేస్తారంటే కనీసం ఏ 200 200 400 రూపాయలు వేసినా కూడా అది పెద్ద అమౌంటే. అక్కడ ఉన్నటువంటి పిల్లలకి అది అందుబాటులో అవుతుంది, ఆ తల్లిదండ్రులకు బెనిఫిట్ అవుతుంది. ఇవి తప్పనిసరిగా డీప్గా ప్రజల్లోకి వెళ్ళేటువంటి అంశాలు. కాకపోతే బడ్జెట్కి సంబంధించి అది సరిపోతుందా లేదా ఇది జనం పట్టించుకోరు. ఎందుకంటే గతంలో కూడా బడ్జెట్ లేని విడిపోయినటువంటి రాష్ట్రంలో సాధ్యం కాదని చెప్తున్నా 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి 10 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న నాకు చేత కాదా అని ప్రశ్నించినటువంటి chandrababu నాయుడు ఆ తరువాత ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేటప్పటికి కొంత తగ్గించైనా కొంతమేర చేసి పెట్టారు కాబట్టి నెక్స్ట్ వచ్చేవాళ్ళు కూడా చేస్తారని అనుకుంటారు, కానీ అసలు ఏం చేయకుండా సాధ్యం కాదని చెప్తారని అయితే ఎవరు అనుకోరు. కాబట్టి దీనికి రెమెడీ ఏంటి, దీనికి ప్రత్యామ్నాయంగా ఎలాంటి పథకాలు ప్రకటించాలన్న దాని మీద కసరత్తు ఇంతవరకు తేల్చుకోలేకపోతుంది. అందుకనినే దీనిని తిప్పికొట్టేటువంటిది లేదా దీన్ని ప్రచారంలోకి తీసుకొస్తే ఇబ్బంది ఎదురవుతుందని ఇంతవరకు మాట్లాడలేదు. కానీ ఇది జనంలోకి డీప్గా వెళ్తూ ఉంది అన్నటువంటి ఫీలింగ్ ప్రారంభమయ్యాక ఇప్పుడు మంత్రుల నోట్లో నుంచి స్టేట్మెంట్ల రూపంలో ప్రారంభమైంది. ఇంకొకటి, ఇక జగన్ మీద ముప్పేట దాడి చేస్తా, జగన్కి సంబంధించి వ్యక్తిగతంగా కించపరుస్తా ఈ అంశాలని పక్కన పెట్టించేటువంటి ప్రయత్నానికి తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టినట్టు కనబడుతోంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.